Hello అండి, good morning, welcome back to our channel. So మార్నింగే చూసారా, భలే ఉంది ఇక్కడ, ఎంత చల్లగా ఉందంటే. అందులోకి ఇప్పుడు కాస్త ఏమంటారు తుఫాను తుఫాన్ ఎఫెక్ట్స్ అవి చూపిస్తున్నట్టున్నాయి, దానివల్ల చాలా చల్లగా ఉంది. మార్నింగ్ లేచేసరికి ఎంత చలిగా ఉందో. ఓకే, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, పిల్లలు నేను అందరూ ఫ్రెష్ అప్ అవుతున్నాం నెమ్మది నెమ్మది. కానీ ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి రావి చెట్టు దగ్గర టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. చాలా ఫేమస్ మాట ఇక్కడ టెంపుల్, చాలా ఎక్కువగా ఇక్కడ భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు ఇంకొక వన్ వీక్లో అనుకుంటా, వన్ వీక్ టెన్ డేస్లోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఒకటి ఉంది కదా, సో షష్ఠికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు అనమాట. టెంపుల్కి చక్కగా కలరింగ్స్ అవి వేసి, అండ్ పక్కనే ఒక పాముల పుట్ట లాంటిది కూడా కట్టారు రీసెంట్గానంట, బాగుంది. సో అవన్నీ కూడా ఫొటోస్ తీస్తాను అండ్ వీడియోస్ ఖచ్చితంగా షూట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కాసేపు అలా జస్ట్ దండం పెట్టుకుని వద్దామని వెళ్తున్నాను. అండ్ వచ్చిన తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తాం. చూసారు కదా, నైట్ అయితే రోజక్క వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయారు. వీలైతే ఈ రోజు వెళ్తాం, లేదు అంటే రేపైనా మళ్ళీ అనుకుంటున్నాం అన్నమాట. రేపు ఆఫ్టర్నూన్ నుండి వెళ్తాం మేమైతే రిటర్న్ రాజోలు. అందుకని కొంచెం చేంజెస్ అవ్వచ్చు మేబీ ప్లానింగ్స్, అందుకోసం చూస్తున్నాం. ఓకేనండి, బాయ్.
ఎక్కడమ్మా?
మాది రాజోలండి. సరే అయితే.
ఈ ఊళ్ళో మా మేనమామలు ఉన్నారమ్మా, మీ అమ్మగారు ఊళ్ళో.
ఆహా.
పెడతావమ్మా ఇది?
ఆ, వస్తుందండి, వస్తుంది.
అదే ఏంటి నేను యూట్యూబ్ చేస్తాను. బాగా ఇవాళ వర్షం పడిందంటే ఈ పూజ కట్ చేస్తా. అది ఏమో ముద్దొస్తుంది కదా, పడకుండా ఉండాలి. ఓ రోజు ఈ పూట ఆగితే సరిపోతుంది మనకి.
ఇవాళ ఇవాళ అయితే చాలండి.
చూస్తున్నారు కదా, ఈ రావి చెట్టులో ఉన్నటువంటి ఈ విగ్రహాల గురించి పంతులు గారి మాటల్లో విందాము. ఆయన చెప్తున్నారు.
ఇది దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాలు అవుతుంది ఈ విగ్రహం బయటపడి. ఒక బ్రహ్మంగారికి ఫలానా చోట్ల డొలిస్తే నా విగ్రహం బయటపడుతుంది అని చెప్పారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల యాభై ఆరులో ఎర్ర నారాయణ స్వామి గారి తండ్రి ఎర్ర బెనర్జీ అన్న చంద్రరావు గారు ఈ గుడి కట్టించారు. ఆ తర్వాత బెనర్జీ గారికి ఇద్దరు సంతానం కలిగారు. ఈ మనం ఏ కోరికతో అయితే చేసుకుంటామో ఆ కోరికలన్నీ కూడా తీరుతాయి. ప్రత్యక్షంగా వెలిసిన విగ్రహం అది. తర్వాత గుళ్ళో పెట్టింది, ప్రతిష్ఠ చేసింది అది.
దగ్గరికి వెళ్ళు, దగ్గరికి.
ఏమ్మా ఓకేనా, సరిపోతుంది. ఒక బ్రహ్మంగారి కల్లో కనపడి చెప్పాడు, ఇది ఫలానా చోట్ల ఇక్కడ చెట్లో డొలిస్తే ఈ చెట్టుకి దగ్గర నూట యాభై రెండు వందల సంవత్సరాల వయసు ఉంటుందమ్మా ఇది.
ఆహా. అదేలే. ఆహా, అదేలే.
అంతేకాకుండా మనం ఏదైనా కోరిక కోరుకునే ముందు కూడా ఈ రావి చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి ఆ కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ అనేది కూడా చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇక్కడ నేను చాలాసార్లు అలా చేశాను.
లోపలికి వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళాను.
పర్లేదండి.
పర్లేదమ్మా.
సుబ్రహ్మణ్యం సిద్ధశ్వేతం సౌందర్యవం శాంతాకారం జ్ఞానానందం గోత్రాతీతం వందే
ఓకే, చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గానో ఉదయం అనేది మొదలయ్యింది కదా. చక్కగా అలా పీస్ఫుల్గా లేచిన వెంటనే అలా అక్క వాళ్ళ ఇంటి సరౌండింగ్స్ అన్నీ కూడా వీడియో అయితే షూట్ చేసిన తర్వాత చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా టెంపుల్కి అయితే వచ్చి దండం పెట్టుకున్నాం అన్నమాట. ఇక్కడ రిత్విక్ కూడా వచ్చాడు నాతో పాటు, తనే వీడియో షూట్ చేస్తున్నాడు. సో నేను కెమెరా పట్టుకున్నాను, తను కూడా దండం పెట్టుకుంటున్నాడు. సో ఇక్కడ ఏంటంటే ఏదైనా నాగదోషాలు ఉన్నా, పిల్లలు ఆలస్యంగా పుట్టినా, లేదంటే సంథింగ్ ఏదైనా ఒక కొన్ని కొన్ని దోషాలు లాంటివి ఉంటాయి కదా. సో ఆ దోషాలు తొలగిపోవడం గురించి ఎక్కువగా ఈ టెంపుల్కి వస్తూ ఉంటారన్నమాట. ఏ గ్రామానికైనా సరే ఆ గ్రామానికి ఉండేటువంటి కొన్ని ప్రత్యేకతలు, ఆలయాలు, పద్ధతులు అంటూ ఉంటూ ఉంటాయి. సో వాటిని ఫాలో అవుతూ ఉంటాం కదా. చక్కగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా అలాంటిదే అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి ఊర్లోని. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. చెన్నకేశ్వర స్వామి టెంపుల్ కోసం చెప్పాను కదా. అండ్ ఈ రావి చెట్టు పక్కనే ఇంకొక పాముల పుట్ట లాంటిది కూడా ఉందన్నమాట. ఈ రావి చెట్టుకి టెంపుల్కి ఒక పక్కన. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఆర్టిఫిషియల్దే ఇది, చక్కగా తయారు చేశారు. అంటే షష్ఠి కూడా వస్తుంది కదా, ఇంకా దానికి తగ్గట్టుగా అంటే ఎప్పుడూ ఈ మధ్యకాలంలో ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటే వన్ ఇయర్ అవుతుందన్నమాట దీన్ని ఈ విధంగా నిర్మించి. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది కదా, ఏదో ఒరిజినల్గా ఉన్నట్టుగానే అనిపించింది, అది ఆర్టిఫిషియల్ లాగా అనిపించలేదు. దగ్గరికి వెళ్తే మాత్రం కాస్త భయంగా అనిపించింది, ఏదో నిజంగా నాగేంద్ర స్వామి ఉన్నట్టుగానే ఫీల్ అనిపించింది అన్నమాట. ఆలయానికి రంగులు వేస్తున్నారన్నమాట, షష్ఠి దగ్గరలో ఉందని.
బాగుంది కదా టెంపుల్, ఎలా ఉంది?
ఆ, క్లైమేట్ బాగుంది,
చాలా వెదర్ సూపర్.
చల్లగా.
తమ్ముడు కదా బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం.
లోపల ఉన్నాడు తమ్ముడు.
కిషన్ దా ఇటు రా ఒకసారి. మేము గుడికి వెళ్ళాం, నువ్వు ఎందుకు రాలేదు? నువ్వు వస్తున్నావు అని అనుకుని నేను చూసుకోలేదు వెనక్కి. ఇలా చూడు నాన్న. Good morning.
Good morning.
Good morning. సరే పద బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. హాయ్ అమ్మ, good morning.
Hi, good morning.
నేను వెళ్ళొచ్చాను టెంపుల్కి, నువ్వు కూడా వెళ్ళొచ్చు.
సరే
రిత్విక్ ఇస్తాను ఫోన్.
సరే.
యాక్చువల్గా అమ్మ మేము అందరం కలిపే టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. బట్ ఒక పక్కనైతే వర్షం వచ్చేలా ఉంది, ఫుల్ మేఘం పట్టిందన్నమాట. సో ఇంకా అమ్మ అయితే రెడీ అవ్వడానికి వెళ్ళారు. ఆలస్యం అయిపోతుంది, అందరం ఒకేసారి ఎందుకులే అని చెప్పి మేము పక్కనే కదా, చూసారు కదా ఒక పది అడుగులు అన్నట్టుంది. అండ్ మేము వెళ్ళొచ్చేసిన తర్వాత అమ్మ వెళ్తానని అన్నారు. ఈ లోపు పిల్లలకి ఆకలి వేసేస్తుందన్నమాట. నైన్ అయిపోయింది టైం, అందుకని ఇంక వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను, చేస్తున్నారు. అండ్ తర్వాత అమ్మ అయితే వెళ్ళారు. కనిపిస్తుంది కదా మీకు అక్కడ లైట్గా వర్షం అయితే పడుతుంది.
సో అక్క వాళ్ళ ఇంటికి శుక్రవారం వచ్చాము కదా, శనివారం రోజు నాడైతే ఇలా ఈ విధంగా ఉదయం పూట టెంపుల్కి వెళ్ళాము. చక్కగా దండం పెట్టుకుని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యి తినడానికి స్టార్ట్ చేస్తున్నాం మేము కూడాని. సో ఇదండి, చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ప్లేస్లో ఉన్నామన్నమాట. ఆ క్షణం చాలా మంచిగా ఆస్వాదించాము. పైగా వాతావరణం కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంది, కూలింగ్ అని. రైనీ సీజన్తో పాటు వింటర్ టైము రెండు మిక్సింగ్లో ఉండడం వలన బాగా ఓవర్గా అనిపించింది కూలింగ్ అయితే. అండ్ ఇక్కడ నేను వేసుకున్నటువంటి అవుట్ఫిట్ అయితే కొంతమంది గెస్ట్ చేసే ఉంటారు. అండ్ హైదరాబాద్ ట్రిప్ వెళ్తున్నప్పుడు మేము రిటర్న్ జర్నీలో ఉన్నప్పుడైతే హోటల్ సెవెన్లో ఆగి నేను ఈ మెటీరియల్ తీసుకున్నాను కదా, డ్రెస్ మెటీరియల్. సో అది నేను సూర్బాబు అన్నయ్య గారితో స్టిచ్ చేయించాను అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసి ఇచ్చారు, బాగుంది. అంటే దీన్ని కట్టే సందర్భం ఎక్కడ వస్తుంది, ఏంటి, ఎప్పుడు కట్టుకుందాం ఏంటి అని అనుకున్నాను. అక్క వాళ్ళ ఇంటికి పట్టుకుని వెళ్ళాను. అనుకోకుండా ఇంకా నెక్స్ట్ డేకి ఇలా కట్టుకుని టెంపుల్కి అది వెళ్ళాను అనమాట. చాలా బాగుంది, నీట్గా అనిపించింది. సో అంటే క్వాలిటీ వైజ్గా మనం చూసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏదైనా మనం ఒక క్లాత్స్ కొంటున్నప్పుడు అది తక్కువకే వస్తుంది, ఎక్కువకే వస్తుంది, కాకపోతే క్వాలిటీ అనేది చూడాలి. దానితో పాటుగానే మనం లైఫ్ టైం కూడా చూసుకోవాలి. అంటే ఈ క్వాలిటీ విషయంలో మనం ఎక్కడ తగ్గకుండా తీసుకుంటే ఖచ్చితంగా దాని లైఫ్ టైం కూడా చాలా పెరుగుతుంది కదా. ఓకేనండి, ఇక్కడైతే ఇంకా అందరం కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. పిల్లల కోసం అయితే ఆ ఇడ్లీ బ్యాటర్తో రొట్టెలాగా ప్రిపేర్ చేశారు. అండ్ ముందు రోజే ఉండేటువంటి ఈ పెరుగు ఆవాళ్ళు ఉండిపోయినాయి అన్నమాట, అవి తింటున్నాము. సో అంటే అందరికీ రొట్టు ఇడ్లీ అవన్నీ వేశారు కానీ అక్క మేము ఏంటంటే ఆవిడ కూడా చాలా టేస్టీగా ఉంది అని చెప్పి ఫస్ట్ రిత్విక్కి పెట్టి చూసాను. ఓకే పర్వాలేదు అని చెప్పి తిన్నాడు. కిషాంత్కి పెడితే అస్సలు వద్దు బాబోయ్ అన్నాడు. అండ్ రిత్విక్ ఫస్ట్ బైట్ తినగానే ఇంకా సెకండ్ ఇంక ఓకేనా అని అడిగితే నెమ్మదిగా అలాగా టేస్ట్ చేశాడనమాట, నచ్చిందని అన్నాడు. అలా నెమ్మదిగా వాడికి పెడుతూ నేను తింటున్నాను అనమాట. పిల్లల విషయంలో వాళ్ళకి నచ్చినవి పెట్టాలి అంటే చాలా కష్టమైపోతుంది. వాళ్ళకి నచ్చినవే కాకుండా మనం కూడా పెట్టాలనుకునేవి కూడా ఒక్కొక్కసారి అలవాటు చేస్తూ ఉండడం అనేది కూడా ఒక పెద్ద కాన్సెప్ట్. బట్ దాని నుండి వీళ్ళు అలవాటు చేసుకోవడం అనేది కష్టమైనా సరే మనం వాళ్ళకి చెప్పేటువంటి విషయాలను బట్టి అలవాటు చేసి నచ్చజెప్పి ఇలా బలం అలా బలం అది ఇది అని చెప్పి పెట్టాలి ఇంకా. సో మీరు చూస్తుందంతా కూడా ఒక మార్నింగ్ రొటీన్ అనుకోండి. అలా కాలక్షేపం చేసామన్నమాట నెమ్మదిగా ఇంట్లోనే. బయటికి వెళ్ళడానికా లేదు, వర్షం వస్తుంది. యాక్చువల్గా ఆ రోజే మేము చెన్నకేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. వర్షం చాలా నెమ్మది నెమ్మదిగా నుండి గట్టిగా పడ్డం మొదలుపెట్టింది. ఇంక వెళ్ళడానికి కూడా లేదు. అంటే వాకబుల్ డిస్టెన్సే, కొంచెం అలా వెళ్దాం కదా అని ప్లాన్ చేసుకునేసరికి వర్షం గట్టిగా పడిందని ఇంకా స్కిప్ చేసేసుకున్నాం అన్నమాట. ఇంట్లోనే అలా రొటీన్గా అలా సరదాగా వీడియో షూట్ చేశాను అనమాట. అక్క అయితే ఇదిగో రెడీ అయ్యి ఇంకా ఉన్నారు. అంటే అందరం ఎప్పుడో రెడీ అయిపోయాం కానీ నేను చూపించలేదు కదా అక్కని మార్నింగ్ నుండి కూడా, ఏదో హడావుడిలో ఉన్నారు ఎవరి వర్క్లో వాళ్ళు. సో ఇది మాట అండి, చక్కగా చూసారు కదా మౌనిష్ అయితే రిత్విక్ తోటి హెయిర్ మసాజ్ చేయించుకుంటున్నాడు. సో నాకు కూడా తెలీదు మా బంగారు కొండ ఎంత బాగా చేసేస్తాడని.
ఇలా చూడు, ఎందుకు ఏడుస్తున్నావు? మా బైక్ నేర్పిస్తున్నావా తమ్ముడికి?
ఓకేనండి, మీ అందరి డౌట్ ఏంటంటే కిషాంత్ ఎందుకు అంత గట్టిగా ఏడుస్తున్నాడు అని. చెప్పాలంటే వీడియోలో చాలా తక్కువే కనిపించింది కానీ రియల్గా అయితే చాలా ఇంకా ఎక్కువే ఏడ్చాడు. సో రిత్విక్ ఇద్దరు ఫైట్ చేసుకున్నారన్నమాట. వాడిని ఆపితే వీడికి కోపం, వీడిని ఆపితే వాడికి కోపం. సర్లే అని చెప్పి వాడైతే ఇంక ఊరుకోలేదు, చెప్పి చెప్పి విసిగిపోయాయి అనమాట. వాడైతే కంటిన్యూ చేస్తున్నాడు, ఇంకా అలా ఏడుస్తూ ఉన్నాడు. సర్లే అని చెప్పి ఈ గ్యాప్లో అయితే ఇదిగో చూస్తున్నారు కదా, రిత్విక్ అయితే బైక్ నేర్చుకోవాలన్న ఉద్దేశంలో ఉన్నాడనమాట. చక్కగా మౌనిష్ బంగారం భలే చక్కగా నేర్పించాడు దగ్గరుండి. అంటే దగ్గరుండడం అంటే చెప్పేటువంటి టాపిక్స్ అవి ఇవి అంటే వీళ్ళకి టైం సరిపోదు కదా, బైక్ అది నేర్పించే అంత సమయం అనేది ఉండదు, స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు పిల్లలు. అందుకోసం మా వారికి అది కుదిరేది కాదు. బట్ మా వారు ఎవ్రీ టైం ఆ పిల్లల్ని బయటకు తీసుకెళ్తున్న ప్రతిసారి కూడాని రిత్విక్ని ఫ్రంట్ కూర్చోపెట్టి ఆయన వెనక వైపున కూర్చుని ట్రాఫిక్ లేని కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదా, సో అలాంటి ఏరియాస్లో ఏంటంటే తనకి డ్రైవ్ చేయమని చెప్పి కాస్త ఛాన్స్ ఇచ్చేవారన్నమాట. అండ్ తన యాక్సిలేటర్ అది కొంచెం రేస్ చేయడం, నెమ్మదిగా అలాగా మూవ్ చేయటం, ఆ విధంగా అలా అలా అలవాటు ఉంది. బట్ కంప్లీట్గా బైక్ వాడికి ఎప్పుడు డ్రైవ్ చేయని చెప్పి వదలలేదు. అంటే చాలా మంచిగా బ్యాలెన్స్ చేస్తూ ఈ విధంగా డ్రైవ్ చేయడం ఫస్ట్ టైము. బట్ సపోర్ట్ అయితే ఉండాలి కాబట్టి మౌనిష్ అయితే వెనకాల ఉన్నాడు.
ఇప్పుడు నీకు నువ్వుగా స్టార్ట్ చేయను అన్న. ఓకే, స్లోగా బ్రేక్ వదులు.
సో మా రిత్విక్ ఫేస్ చూస్తున్నారు కదా, మా కన్నయ్యకి చక్కగా ఆ థౌజండ్ లైట్ బల్బ్స్ వెలిగిపోతున్నాయి అన్నమాట ఫేస్లోని. అంటే వాడు ఇప్పుడు సిక్స్త్ స్టాండర్డ్, సో సిక్స్త్ స్టాండర్డ్లోనే నాకు బైక్ వచ్చింది అన్నమాట అని ఒక ప్రౌడ్ ఫీలింగ్ అన్నమాట వాడి ఫేస్లోని. బట్ ఎంతైనా గ్రేటే అనుకోండి, ఈ రోజుల్లో ఇంకా ఆ ఏజ్లో కూడా చాలామంది కార్ డ్రైవ్ కూడా చేసేస్తూ ఉంటారు. అంటే మా వాడు కాస్త హైట్ వలన ఓకే వీడికి బ్యాలెన్స్ చేయడానికి అది బైక్ అది సెట్ అవుతుంది అని చెప్పి నేను, మా వారు, మా మామయ్య గారు మేము అందరం కూడా అనుకున్నాం అన్నమాట. వీడు ఓకే డ్రైవ్ చేయగలడు, ఆ హైట్కి తగ్గట్టుగా కూడా ఆ డ్రైవింగ్ అనేది చూస్ చేసుకోవాలి. వాడిని మీరు చూస్తే తెలుస్తుంది, అంటే నేల మీద కాళ్ళు అవి పెట్టి బ్యాలెన్స్ అయ్యి చేయగలుగుతున్నాడు అని. కొంతమందికి అయితే అందదు, బట్ బైక్ని కూడా వాళ్ళు బ్యాలెన్సింగ్ చేయలేక కాస్త స్కిడ్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఫస్ట్ టైం డ్రైవింగ్ లాగా ఆయన కూడా నాకు అనిపించలేదు, వాడు ప్రాక్టీస్ అవుతున్నాడు అంటే ఆ ఫీల్ రాలేదు నాకు. బట్ చాలా చక్కగా మోటివేట్ చేశాడనమాట మౌనిష్ అయితే.
సో యాక్చువల్గా ఈరోజు మౌనిష్ చేసిన పనిలో అయితే మేమందరం కూడా హ్యాపీ అయ్యామన్నమాట. మంచిగా గైడెన్స్ ఇస్తూ హెల్ప్ చేశాడు డ్రైవింగ్లో. అండ్ మౌనిష్ సపోర్ట్ తోటి చాలా హ్యాపీ అనిపించింది. అండ్ సింగిల్గా ఒకసారి వెళ్ళు అంటే అలా ట్రై చేశాడనమాట వాడు. సింగిల్గా జస్ట్ అలా కొంచెం ముందుకు వెళ్ళి టర్న్ చేసేసే నాన్న సరిపోతుంది, అంటే నీకు నువ్వుగా ఒకసారి అన్నీ తెలుసుకో అని చెప్పి ఆ చిన్న గ్యాప్లోనే అన్ని విధాలుగా అన్ని వాడికి నేర్పిస్తున్నాం అన్నమాట. ఇదండి ఆ పిల్లలు ఏ టైంలో ఏం చేయాలంటే అది చెయ్యాలి ఇంకంతే.
Very good, super, very good. Thank you చెప్పు అన్నయ్యకి, వాళ్ళు నేర్పించేశాడు. Thank you Mounish. నీ చేతుల్లో నేర్చుకోవాలని ఉంది మొత్తం మీద. వాడికి వాడికి వచ్చిరా సైకిలే బాగా హ్యాండిల్ చేస్తాడు, సైకిల్ కూడా బాగా తొక్కుతాడు. ఈ పాటికే వచ్చేయాలి. అసలు వాళ్ళ తాతయ్య గారు వాళ్ళ డాడీ ఎన్నిసార్లు అంటున్నారు నేర్చుకో ఈ పాటికి వచ్చేయాలి నీకు అని.
బైక్ కూడా అంతే, గేర్ బైక్.
నువ్వు ఏజ్లో కారే స్టార్ట్ చేస్తావు కదా, డాడీ నేర్పారా నీకు?
ఈ రెండు కలిపేవాడు. ఆ. ఆహా, లేదు, అన్నయ్య నేర్పేవాడు.
అవునా, ఓకే.
ఓకే, చూసారు కదండి, నేను కూడా డ్రైవ్ చేశాను సరదాగా అలాగా ఒక వన్ రౌండ్ వేసాను. అండ్ అయిపోయిన తర్వాత ఇదిగో అమ్మ వాళ్ళైతే ఉదయం నుండి వంటల హడావులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. బట్ ఆ రోజు వెజ్కి సంబంధించి వెజిటేరియన్ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తే పిల్లలు చూస్తే మాకు ఆమ్లెట్స్ కావాలి అవి ఇవి అని అనడంతో ఇంకా ఆమ్లెట్స్ కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా వాళ్ళ మట్టుకి అయితే వేసేసామన్నమాట. సో ఇంకా లంచ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాం. అందరం కూర్చొని తిన్న తర్వాత వర్షం చూస్తున్నారు కదా, చాలా గట్టిగా పడింది. అంటే కాసేపు మార్నింగ్ టైంలో పడింది, మళ్ళీ ఆగింది, మళ్ళీ పడింది, మళ్ళీ ఆగింది, అలా కంటిన్యూస్గా ఒక మేమున్న టూ త్రీ డేస్ అలానే ఉంది అన్నమాట. అప్పుడు ఆ టైంలో వెదర్ అలా ఉంది. ప్రజెంట్ అయితే కొంచెం తగ్గింది, పర్వాలేదు. అంటే అప్పుడైతే కొంచెం సైక్లోన్ ఎఫెక్ట్స్ అవి ఉన్నాయి అని చెప్పి అన్నారు.
ఓకేనండి, ఇంకా బయటకైతే ఇంకా అలా ఉంది కదా క్లైమేట్ చూస్తే. ఇంక ఇంట్లో పిల్లలైతే ఆటలు మొదలు పెట్టేశారు. ఆటలు ఆడాలి ఆడాలి ఆడుకుందాం అని చెప్పి అందరం కూర్చుని ఇంకా హౌసీ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ఒక్కొక్కరుగా రమ్మని చెప్పి అంటుంటే మౌనిష్కి అయితే కాల్ వచ్చిందన్నమాట. వాళ్ళ ఫ్రెండ్ రమ్మని చెప్పి అనడంతో ఏదో వర్క్ ఉందన్నమాట. సో అందుకని ఫ్రెండ్ని మీట్ అవుతానని చెప్పి తనైతే వెళ్ళిపోయాడు. లేదంటే కాసేపు అందరం కలిపి కూర్చుని ఆడుకుందాం అనుకున్నాను. అండ్ అదే సమయానికి అక్క వాళ్ళ హెల్పర్ కూడా రావడం వలన అక్కేమో అటువైపు కొంచెం బిజీగా ఉంది. అండ్ ఇంకా మేము మిగతా వాళ్ళు ఉన్నాం కదా మా బ్యాచ్, ఇంకా అందరం కలిపి ఇక్కడ మేము హౌసీ ఆడుకుంటున్నాం అన్నమాట సరదాగాని. ఈరోజంతా వీడియో మాకు ఇంట్లోనే సరిపోయిందన్నమాట. ఉన్న కాస్త టైంని కూడా ఈ విధంగా స్పెండ్ చేస్తూ దాన్ని వీడియో షూట్ చేసేసాను సరదాగా.
ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు, సెవెంటీ త్రీ డెబ్బై మూడు,
అసలు ఒక నెంబర్ రావట్లేదు కాబట్టి ఇన్ని నెంబర్లు కూడా వచ్చింది ఇప్పుడు నాకు.
జల్దీగా నాకు
ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది, అవునా
ఫిఫ్టీ నైన్.
ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది, ఎయిటీ సిక్స్ ఎనభై ఆరు. కిషన్ చాలా ఎక్కువ కొడుతున్నాడు. ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు, ఫార్టీ నైన్ నలభై తొమ్మిది, సెవెంటీ వన్ డెబ్బై ఒకటి, ఫిఫ్టీ త్రీ యాభై మూడు, ఫార్టీ ఫోర్ నైన్టీన్ పంతొమ్మిది, నైన్టీన్ పంతొమ్మిది, ఫార్టీ ఫోర్ జీరో నలభై.
ఓకేనండి, ఆ విధంగా ఆటలు అయితే కాసేపు ఆడుకున్నామన్నమాట. ఒక ఫైవ్ టు సిక్స్ రౌండ్స్ ఆడుకున్నాము. అండ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇదిగో ఎవరి కాలక్షేపం వాళ్ళదే ఆడుకుంటూ ఉన్నారు. బట్ చక్కగా అమ్మమ్మ తాతయ్య మాతో ఆడుకున్నారు, మేము హౌసీ ఆడుకున్నాం అని చెప్పి శ్రీతిక సాషా వాళ్ళకి ఈవినింగ్ టైంలో కాల్ చేసి మరి పిల్లలు ఉన్నారు కదా వాళ్ళైతే ఇంక ఉడికిస్తూ కాల్ మాట్లాడారన్నమాట కాసేపు అయితేనే. అండ్ ఇదండి ఈవినింగ్ అయింది, వర్షం అసలు తగ్గలేదు, అలా నెమ్మదిగా పడుతూనే ఉందన్నమాట. ఇంకా నైట్ డిన్నర్కి అయితే అక్క చపాతీ ప్రిపేర్ చేసి పన్నీర్ కర్రీ చేశారన్నమాట. సో ఇంకా పిల్లలకి ముందుగా పెట్టేస్తున్నాము. సో నెమ్మదిగా ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వచ్చేటువంటి థర్డ్ డే వ్లాగ్ వీడియో తోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye.